Vinayaka Chavithi స్పెషల్గా స్వామివారికి ఎంతో ప్రీతికరమైన పాల తాలికల రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్ ప్రాసెస్లో చూద్దామా. మొదటిసారి చేసే వాళ్ళైనా కానీ పాలు విరగకుండా చక్కగా టేస్టీగా ఈ పాల తాలికల రెసిపీని చేసుకోవచ్చు. అది కూడా పొడి బియ్యం పిండితోటి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా అయితే రెండు టేబుల్ స్పూన్ల సగ్గు బియ్యాన్ని తీసుకునేసి శుభ్రంగా రెండు సార్లు కడిగి నీటిని పోసి పది పదహైదు నిమిషాలు నానబెట్టుకోండి. ఒక కప్పు బెల్లం తీసుకోండి. అరకప్పు వాటర్ ను యాడ్ చేసుకునేసి పక్కన పెట్టుకోండి. అన్ని కూడా సేమ్ కప్పు క్వాంటిటీతో తీసుకోండి. ఒకటి పావు కప్పు నీటిని తీసుకోండి. Pinch of salt, one tablespoon బెల్లంను add చేసుకుని వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యాక ఒక కప్పు పొడి బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. వాటర్ కావాలి అంటే గోరువెచ్చని నీటిని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఎక్స్ట్రాగా పావు కప్పు పట్టాయి. ఒక కప్పుకు ఒకటి పావు కప్పు నీటిని యాడ్ చేసుకోండి, కరెక్ట్ గా సరిపోతుంది. పిండి మొత్తాన్ని చక్కగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టేసుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు పాల తాలికలు తయారు చేసుకుందాం. ఆలోపు బెల్లాన్ని మెల్ట్ చేసుకుందాం. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, నార్మల్ గా మెల్ట్ అయిపోతే సరిపోతుంది. నాలుగు కప్పుల పాలను తీసుకొనేసి పాలను పొంగొచ్చేంత వరకు కుక్ చేసుకోండి. కంప్లీట్ పాలతో చేసుకుంటేనే పాల తాలికలు టేస్ట్ చాలా బాగుంటది. పాలు పొంగొచ్చేలోకి ఇక్కడ పిండి అనేది చల్లారిపోయి ఉంటుంది. పిండిని ఒకసారి బాగా ఒత్తేసుకునేసి కొద్ది కొద్దిగా పిండిని తీసుకునేసి పాల తాలికలను చేతో అయితే చేసుకోవచ్చు. మనం చేతికి కొంచెంగా నెయ్యిని అప్లై చేసుకునేసి ఫ్లాట్ గా ఉన్న ప్లేట్ కానీ చెక్కను కానీ తీసుకునేసి ఇలా మనము రోల్ చేసుకున్నట్లయితే పాల తాలికలు సిద్ధమైపోతాయి. ఈ ప్రాసెస్ చేయటం కష్టం అనుకుంటే మురుకులు తయారు చేసే గొట్టానికి చక్కగా నెయ్యిని అప్లై చేసి పిండిని ఫిల్ చేసుకునేసి చక్కగా ఇలా ఒత్తేసుకున్నట్లయితే నిమిషంలో పాల తాలికలు తయారవుతాయి. పాలు కాగటానికి టైం పడుతుంది కాబట్టి నేను ఇక్కడ కిందనే ఒత్తేసుకుని ప్లేట్లో అరేంజ్ చేసుకుంటున్నా. పాలు సగ్గుబియ్యం కాగిపోయిన తర్వాత మీరు డైరెక్ట్ గా పాలల్లో కూడా ప్రెస్ చేసుకోవచ్చు. పాల తాలికలు విరిగిపోతాయి అనే సందేహం ఏమీ లేదు. ఇలా తయారు చేసుకున్న తాలికలన్నింటినీ ఒక ప్లేట్లోకి ఏర్పాటు చేసుకుందాం. పాలు కుక్ అయిపోయాయి కదా, నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోండి. సగ్గుబియ్యం మనకి ఎగ్జాక్ట్ గా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోతే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఇక్కడ మనకు కుక్ అవుతూ ఉంటాయి. తాలికలు గొట్టంలో వేసాం కదా, కొద్దిపాటి పిండి అయితే మనకు మిగిలిపోయి ఉంటుంది. అలానే గిన్నెకు కొంచెం పిండి మిగిలిపోయి ఉంటుంది కదా, ఇందులోకి ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసి చిక్కని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. చేతో కనుక తయారు చేస్తే కొద్దిపాటి బియ్యం పిండిని సపరేట్ చేసుకొని ఇలా చిక్కని వాటర్ అనేది సపరేట్ చేసి పెట్టుకోవాలి. సగ్గుబియ్యం ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యాక తాలికలను పాలల్లో యాడ్ చేసుకోవాలి. తాలికలను పాలల్లో యాడ్ చేసిన తర్వాత స్పూన్ పెట్టి అస్సలు మిక్స్ చేయకూడదు. గిన్నెని పట్టుకునేసి అటు ఇటు కదులుకుంటే సరిపోతుంది. ఈ తాలికలు మనకు కుక్ కావటానికి కోసం ఒక పది నిమిషాల టైం అయితే పడుతుంది. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకునేసి మూతను పెట్టుకోండి. మూతను కూడా కంప్లీట్ గా క్లోజ్ చేయొద్దండి, లిడ్ కొంచెం ఓపెన్ ఉండేటట్లుగా పెట్టుకోండి. తాలికలు కుక్ అయిపోయేలోకి ఇంకో పక్కన నెయ్యిని హీట్ చేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ నెయ్యిని హీట్ చేసుకునేసి డ్రై ఫ్రూట్స్ను చక్కగా రోస్ట్ చేసుకోండి.
జీడిపప్పు,
జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి ముక్కలను మంచిగా ఫ్రై చేసుకోండి.
ఫ్రై అయ్యాక
గ్యాస్ ఫ్లేమ్ను ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి.
పది నిమిషాలకు
తాలికలు చక్కగా కుక్ అయిపోయి ఉంటాయి. ఇక్కడ మన తాలికలు కుక్ అయ్యాయా లేదా తెలుసుకోవటం కోసం ఒక తాలికను తీసుకుని స్పూన్తో కట్ చేస్తే చక్కగా కట్ అవుతాయి.
కు వేడిగా
వేడిగా ఉన్నప్పుడు కొంచెం పచ్చిగా ఉంటాయి, చల్లారే కొద్దీ పర్ఫెక్ట్ గా ఉంటది ఈ talikala payasam.
ముందుగా
తయారు చేసుకున్న బియ్యం పిండి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ ను యాడ్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి.
ఐదు నిమిషాలకు
ఇలా మనకు చిక్కబడుతుంది. గ్యాస్ ను ఆఫ్ చేసేసి మనం బెల్లం పాకం తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం పాకాన్ని స్ట్రైన్ చేసుకునేసి తాలికల మిశ్రమంలో యాడ్ చేసుకోండి.
ముందుగా మొత్తాన్ని
ఒకసారి మిక్స్ చేసుకోండి. పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడరు, ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ను యాడ్ చేసుకునేసి మంచిగా మిక్స్ చేసుకోండి.
చాలా
సులభం కదా. వినాయక చవితి రోజున స్వామివారికి ఎంతో ప్రీతికరమైన తాలికల రెసిపీని ఈ విధంగా ట్రై చేయండి.
పాల
చాలా పర్ఫెక్ట్ గా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం తయారు చేసే వాళ్ళు కూడా పొడి బియ్యం పిండితోటి చాలా తేలిగ్గా చేయగలరు.
ఇలా
ఇక్కడ నేను చూపించిన విధంగా యాజ్ టీజ్గా ట్రై చేయండి. పర్ఫెక్ట్ పాల తాలికల రెసిపీ అనేది ఎంజాయ్ చేయగలరు. చాలా సులభంగా ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వినాయక చవితికి మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
మరొక వీడియోతోటి.
మళ్ళీ కలుద్దాం.